అక్రమ లిక్కర్ వ్యాపారంలో రాజమండ్రి టీడీపీ నేతల తీరును వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్ ఎండగట్టారు. చర్యలకు డిమాండ్ చేశారు. ఈ మేరకు శుక్రవారం తూర్పు గోదావరి జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ కార్యాలయానికి చేరుకుని కొద్దిసేపు బైఠాయించారు. అనంతరం అడిషనల్ ఎస్పీ అడ్మిన్ ఎన్బిఎం మురళీకృష్ణకు రాజమండ్రిలో అక్రమ లిక్కర్ వ్యాపారంలో టీడీపీ నేతల తీరుపై ఫిర్యాదు చేస్తూ చర్యల కోసం వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ భరత్ మీడియాతో మాట్లాడుతూ రాజమండ్రిలో టీడీపీ నేతల కనెక్షన్లతో మద్యం అక్రమంగా జరుగుతుందని ఆయన ఆరోపించారు. అక్రమ మద్యం వ్యాపారాన్ని రెగ్యులరైజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారని భరత్ విమర్శించారు. ఈ వ్యవహారంలో టీడీపీ ఎమ్మెల్యేను బర్తరఫ్ చేయాలని సీఎం చంద్రబాబుకు డిమాండ్ చేశారు.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక అంశమైతే ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఇవాళ స్ప్యూరియస్ లిక్కర్ అనేది, ఇల్లీగల్ ఇల్లిసిట్ మద్యం అనేది రాష్ట్ర వ్యాప్తంగా వెచ్చలవిడిగా అమ్ముతా ఉన్నారనేది రాజమండ్రి కేంద్రంగా రాజమహేంద్రవరం తెలుగుదేశం పార్టీ సిటీ అధ్యక్షుడు నేరుగా లిక్కర్ సిండికేట్ మీటింగ్ ఉంది. రాజమండ్రి సిటీకి రూరల్కి సంబంధించి ముప్పై తొమ్మిది షాపులకి సంబంధించి మీటింగ్ ఆనంద్ రీజెన్సీలో ఉంది, మీరు అందరు రండి. బ్రాండ్లు పెంచి అమ్ముకోవాలి అంటే ఎక్స్ట్రా అమ్ముకోవాలి అంటే బ్రాండ్లు అంటే వీళ్ళు తయారు చేసే బ్రాండ్లా, ఏ బ్రాండ్లు అని అడుగుతా ఉన్నా. స్ప్యూరియస్ లిక్కర్ అనేది జరుగుతూ ఉంది, ఖచ్చితంగా జరుగుతూ ఉంది. అంటే బ్రాండ్లు ఎక్స్ట్రా వేసి అమ్ముకోవాలి అని చెప్తా ఉన్నాడు. బెల్ట్ షాపులు ఏ పరిధిలో ఆ పరిధిలో బెల్ట్ షాపులు పెట్టాలి, కానీ పక్క షాపు వాడు వచ్చి ఈ షాపులో బెల్ట్, ఈ ఏరియాలో బెల్ట్ షాపులు పెట్టకూడదని ఇంకొక అంశం చెప్పాడు. దీంతోపాటు ఎక్సైజ్ ఆఫీసర్లకి బ్రైబ్ చేయాలి, వాళ్ళు ఇంత అమౌంట్ అడుగుతా ఉన్నారు, ఈ అన్నాటిల గురించి చర్చ జరగాల. ఒక్కొక్కళ్ళు బాండ్ పేపర్లు వంద రూపాయల బాండ్ పేపర్ల పైన సంతకాలు చేసుకొని ప్రతి షాపు వాడు లక్ష లక్ష రూపాయలు చెక్లు ఇవ్వాలి. దీనికి ఒక బైలాస్ అంటున్నాడు. మళ్ళీ ఇదేదో ఒక సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కంపెనీ పెట్టినట్టో లేకపోతే ఏదైనా పెద్ద కంపెనీ పెట్టి ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ పెట్టినట్టు ఒక బైలాస్ రాసుకోవాలి సొసైటీ కిందన. అంటే సిండికేట్ని లీగలైజ్ చేస్తూ ఉన్నాడు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఒక్క బెల్ట్ షాప్ ఉన్న బెండు తీస్తా అన్నాడు. మీరు రాష్ట్ర అధ్యక్షుడు తెలుగుదేశం పార్టీకి రాజమండ్రి నగర అధ్యక్షుడిని ఎందుకు సస్పెండ్ చేయలేదని అడుగుతా ఉన్నా. మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే చెప్తా ఉన్నాడు, Telugu Desam party Rajahmundry city M L A E V M M L A చెప్తా ఉన్నాడు, శుద్ధపూస మాటలు చెప్తా ఉన్నాడు. నాకేం సంబంధం లేదు లిక్కర్ షాపులతో, ఇది ఏఐ మాడిఫికేషను. నేను అడుగుతా ఉన్నా, నీకు సంబంధం లేకపోతే నీ పిఆర్ఓ ఇప్పుడు లిక్కర్ సిండికేట్ మీటింగ్ ఉంది, పదకొండున్నరకి మీటింగ్ ఉందని నీ పిఆర్ఓ ఇగో ఇది ఎమ్మెల్యే ఇది ప్రోగ్రామ్స్ ఏమని పెట్టి.